నమస్కారం, నా పేరు Doctor Naresh, general physician and diabetologist, Srikara Hospitals, Kompally. ముఖ్యంగా ఎండాకాలంలో మధుమేహం ఉన్న వాళ్ళలో శరీరంలో నీటి శాతం తగ్గడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి సాధారణం కంటే కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సాధారణంగానే ఎండాకాలంలో వడదెబ్బ అనేది మనం ఎక్కువగా చూస్తుంటాం. షుగర్ పేషెంట్లో ఏమవుతుందంటే వీళ్ళు సాధారణంగా డీహైడ్రేషన్ అంటే నిర్జలీకరణ లేదంటే నీళ్ళు తక్కువగా తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి శరీరంలో పెరిగి తద్వారా ఇంకా యూరిన్ ఎక్కువగా వెళ్ళడం ద్వారా మిగతా పేషెంట్స్తో పోల్చుకుంటే వీళ్ళలో ఇంకా డీహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళు తరచుగా షుగర్ వాల్యూస్ అనేవి సాధారణ స్థాయిలో ఉండేటట్టు చూసుకోవడము, తరచుగా నీళ్ళు తాగుతూ డీహైడ్రేషన్ అవాయిడ్ చేస్తూ ఉండాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఈ ఇన్సులిన్ తీసుకునే పేషెంట్లు ఏంటంటే స్టోరేజ్ కూడా సో ఈ సాధారణ టెంపరేచర్లో ఉంచడం. సాధారణంగా ఇన్సులిన్ అనేది ఎక్కువ హై డిగ్రీ టెంపరేచర్ 40 ఇలా రీడ్ అయినటువంటి ఆ టైంలో పాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రీజర్లో 4 to 8 degree centigrade మధ్యలో ఇన్సులిన్ అనేది కాపాడుతూ ఉండాలి. ముఖ్యంగా ఈ డయాబెటిక్ న్యూరోపతి ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఈ సమ్మర్ హాలిడేస్లో ఎక్కువగా గుళ్ళు ఈ బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎక్కువగా వీళ్ళకి ఏంటంటే న్యూరోపతి వాళ్ళకి పెయిన్ అనేది తెలియకుండా ఉంటుంది కాళ్ళలో. ఈ నొప్పి తెలియపోవడం వల్ల బొబ్బలు వచ్చిన కాళ్ళు కాలిపోవడం వల్ల అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ డయాబెటిక్ న్యూరోపతి అంటే షుగర్ వచ్చి కంట్రోల్ సరిగ్గా లేని వాళ్ళకి ఈ న్యూరోపతి ఉన్న వాళ్ళు కొంచెం చెప్పులు లేకుండా నడవకుండా చూసుకోవడం ఎండాకాలంలో ముఖ్యంగా చూడాలి. ముఖ్యంగా మధుమేహం ఉన్న వాళ్ళు ఎండాకాలంలో మనము అందరం ఇష్టంగా తినేటువంటి ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది మామిడి పండు. సో ఈ మామిడి పళ్ళు అనేవి ఎక్కువగా తీసుకోవడం వల్ల షుగర్ వాల్యూస్ అనేవి కొంచెం పెరగడం అనేది సహజంగానే ఉంటుంది. సో మీరు మామిడి పళ్ళు తినకుండా ఉండలేము అనుకుంటే కనుక ఆ రోజు కొంచెం వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఎక్కువగా చేసుకోవడం అనేది మంచిది. అండ్ ముఖ్యంగా తీసుకున్నప్పుడు కొంచెం షుగర్ వాల్యూస్ అనేవి ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకుంటూ, అంటే విత్ ఇన్ నార్మల్, అంటే మీ షుగర్ అనేది ఎక్కువగా లేదు, విత్ ఇన్ నార్మల్ లిమిట్స్లో ఉందనుకున్నప్పుడు ఒకటి అరా తీసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ అలా తీసుకున్నప్పుడు మాత్రం ఆ రోజు కొంచెం వ్యాయామం అనేది ఎక్సర్సైజ్ అనేది కొంచెం ఎక్కువగా చేసుకుంటే మంచిది. అండ్ షుగర్ అనేది చాలా అన్కంట్రోల్గా ఉంది, కిడ్నీ ఫెయిల్యూర్ స్టేజ్లో ఉన్నారు, డయాబెటిక్ నెఫ్రోపతి రెటినోపతి స్టేజ్లో ఉన్న వాళ్ళైతే పూర్తిగా అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది. మధుమేహంలో ముఖ్యంగా ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళు ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే ఆ ఇన్సులిన్ అనేది స్టోరేజ్ అనేది ఎక్కడ పెడుతున్నారు, ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఫ్రిడ్జ్ యొక్క ఫ్రంట్ డోర్ ఈ 4 to 8 degree centigrade ఉన్నటువంటి ప్రాంతంలో పెట్టుకోవాలి. కొందరు ఇంట్లో ఫ్రీజర్ లేని వాళ్ళు ఒక చల్లని కప్పులో నీళ్ళున్న దాంట్లో అయినా పెట్టుకోవచ్చు.